నమస్తే నమస్తే. ఏం చేశారు వంట ఈరోజు? పప్పు, వంకాయ ఫ్రై, రసం.
ఎన్ని కిలోలు వేసావమ్మా? ఎన్ని కిలోలు వేసావు?
మొత్తం నలభై కిలోలు వండినాము సార్.
నలభై కిలోలా? One fifty grams.
చేస్తున్నారు? సబ్జెక్ట్ అంతా అర్థమవుతుందా? ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఎంసెట్కి సపరేట్ మెటీరియల్ ఏమైనా ఉందా? సపరేట్ బుక్స్, ప్రాక్టీస్ ఏమైనా, టెస్ట్ సిరీస్ ఏమన్నా రాస్తున్నారా? C B computer science, okay. Computer science చెప్తున్నారా? లెక్చరర్స్ ఉన్నారా? మ్మ్. మ్మ్. ఎక్కడి నుంచి వస్తున్నారు మీరంతా? మ్మ్. ఎలా వస్తారు ఇక్కడికి? By walk.
One to one thirty
అయిపోయిందా లంచ్? అయిపోయిందా? మ్మ్. ఏం క్లాస్ ఉంది లంచ్ అయిన తర్వాత?
సిఎస్సి మేడం. మాకు ఫైనల్ ఇయర్ అయితే సిఎస్సి మేడం. ఫైనల్ ఇయర్ వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ ఉంది.
ఓకే.
గ్రూప్ వైజ్ లేదు.
అంటే ఇప్పుడు ఈ క్లాస్ రూమ్ ఫైనల్ ఇయర్ వాళ్ళదా?
బయట తినేది వన్ టు వన్ థర్టీ బయట తినేది.
లేదు మేడం, ఇంటర్ కాబట్టి.
మ్మ్.
తిన్న తర్వాత మళ్ళీ తర్వాత మున్పల్లి.
మ్మ్.
దీనికి మెయిన్ ప్రాబ్లం అంటే హాస్టల్ లేకపోవడంతో మాకు పిల్లల స్ట్రెంత్ దీని తగ్గుతుంది.
మ్మ్.
లాస్ట్ టైం కూడా సార్కి ఇచ్చిన రిప్రజెంటేషన్.
మ్మ్.
కాబట్టి ఇక్కడ హాస్టల్ ఒకటి వస్తే పెద్ద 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 ప్రాబ్లం లేదు మేడం.
మ్మ్.
అంటే అందరు ఏమన్నారంటే మొత్తం హాస్టల్ స్టూడెంట్స్ ఉన్నారు కాబట్టి మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు హాస్టల్ హాస్టల్ అడుగుతున్నారు.
మ్మ్.
హాస్టల్ ఒక్కటి వస్తే కాలేజీకి అంత పెద్ద ఎఫెక్ట్ కాదు మేడం. హాస్టల్ లేకపోవడంతో.
బయాలజీ పర్లేదు, ఇటు సైడ్ మధ్యలో.